అందరికీ నమస్కారం తిరుమూరు నియోజకవర్గం తిరువురు మండలం చిత్యాల గ్రామ సర్పంచి తుమ్మలపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి బాధితాయుతమైన సర్పంచ్ పదవిలో ఉండి పేకాట శిబిరాలు నిర్వహిస్తూ పేకాట శిబిరాల మీద పోలీసులు దాడి చేసినప్పుడు అరెస్ట్ అయ్యి పార్టీకి చెడ్డ పేరు తెచ్చిన కారణంగా చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసరావుని పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుండి తొలగించడం జరిగింది కొంతమంది నా దగ్గరకు వచ్చి మేము బ్యాక్ ఆట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాను అయినా సరే ఆడారు పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసి ఒక సర్పంచ్ నిర్పంచ్ ని వాడికి సిక్కు సరే ఉంటే ఇంకా సర్పంచ్ పదవులో ఉంటాడా చెప్పండి బ్యాక్ ఆట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలు వేస్తే ఆ చిడ్డి సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్ గా ఉంటాడా చెప్పండి అలాంటి విధములు సర్పంచ్ గా కావాలా చెప్పండి కనపడితే చెప్పు తీసుకొని కొడతామండి కాబట్టి ఇక్కడ కొంతమంది తిరు ఊరులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు వంద రోజులు అన్ని గమనించా చెప్తున్నా రేపటి నుంచి ఎవడైనా సరే తిరువురు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా వాడింటికి వస్తా మళ్ళీ చెప్తున్నా ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రామ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు ఫోటో తమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి అంటే నన్ను రాఖమేల్ చేయాలనుకుంటున్నారా భయపెట్టాలి అనుకుంటున్నారా నా ఇంట్రు కూడా పెట్టలేదు చెప్తున్నా నా గంట్ర కూడా పెలేడు మీ అరాచకాలు నచ్చకే జనం నాకు ఓటేశారు మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను అవునా కదా పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్నవాడు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు ఇంకా మీరు బయటికి బయట బతు బయట తిరుగుతున్నారంటే నా దయా దాచి వల్ల తిరుగుతున్నారు నేను మా కుర్రాళ్ళకొక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయటకు తిరగలేడు నేను చెప్తున్నా తిరువురు సరే ఇతర గ్రామాలైనా సరే మంచిది కా మంచిగా ఉన్నన్ని రోజుల్లో మంచిగా ఉంటాం కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి ఎలా గుర్తి చెప్తాలో అలా గురి చెప్తాను ఆ చిట్టాల సర్పంచ్ తొమ్మిదిపల్లి శ్రీనివాస్ గారికి చెప్తున్నా నా కొడక ఇంకొకసారి ఎక్కడైనా ఈ చుట్టుపక్కల పే కాడ గురించి కనపడ్డామంటే పుట్టలు కూడా తీసుకుంటాం చింతకన్నా చెప్పాలా ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం పెట్టుకుంటాం అందరిని పిలుద్దాం ఇప్పుడు మనకి వాగులో ఇస్తుంది కానీ ఎవరన్నా ఒక ట్రక్ తీసుకొని రాగానే కొంతమంది తిరువురు అభివృద్ధిని ఆపటమే లక్ష్యంగా ఫోటోలు తీయటం ఎంఆర్ఓ పెట్టం ఫోట్రోలు తీయటం అధికారులు పెట్టం లేదా ఫోటోలు తీయటం సోషల్ మీడియా పెట్టం నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఇక్కడ ఉన్న మీడియా వాడు ఎవడైనా సరే ఒక్కసారి రాశారా చెప్పండి ఇప్పుడు గోపాలపురంలో ఒక గ్రావెల్ పారీ ఉంది యాభై వేల ట్రిప్పులు గత ప్రభుత్వంలో తోలేరు యాభై వేల ట్రిప్పులు తోలిన తర్వాత అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది కదా ఆ గొయ్యి ఫోటో తీసి అది ఇప్పుడు తోలుతున్నట్టు రాస్తున్నారు చెప్పండి నా కొడుకులు నేను చేయాలి క్షమించాలా చెప్తున్నా ఈ రోజు నుంచి ఊరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవడు పనిచేసిన ఎవడు పనిచేసిన వాడు ఎంత పెద్ద నాయకుడు అయినా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళను కూడా వాడుతున్నారు కొలిపూడి శ్రీనివాసరావు ఎక్కడ జరుగుతాడు కొలిపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని చిక్కు సర్వలేని నా కొడుకులు ఇళ్లలో ఆడు